Ghattamaneni Krishna పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటిన బుర్రిపాలెంలో జన్మించారు. తెలుగు సినిమా నటుడు, దర్శకుడు, నిర్మాత. కృష్ణ పంతొమ్మిది వందల డెబ్భై ఎనభైలో తెలుగు సినిమా హీరోగా ప్రజాదరణ సాధించి సూపర్ స్టార్గా ప్రఖ్యాతి పొందాడు. ఆయన పూర్తి పేరు ఘట్టమనేని శివరామకృష్ణమూర్తి. పంతొమ్మిది వందల అరవై నాలుగుకు ముందు పలు సినిమాల్లో చిన్న చిన్న పాత్రలు చేసిన కృష్ణకు పంతొమ్మిది వందల అరవై నాలుగు అరవై ఐదులో హీరోగా నటించిన తొలి సినిమా తేనె మనసులు, మూడో సినిమాగా గూఢచారి వన్ వన్ సిక్స్ పరిశ్రమలో నిలదొక్కునేందుకు ఉపకరించాయి. ఆ పైన నాలుగు దశాబ్దాలకు పైగా సాగిన కెరీర్లో మూడు వందల నలభై పైచిలుకు సినిమాల్లో ప్రధాన పాత్రలో నటించాడు. పంతొమ్మిది వందల డెబ్భైలో నిర్మాణ సంస్థను ప్రారంభించి పద్మాలయ సంస్థ ద్వారా పలు విజయవంతమైన పలు చలనచిత్రాలను తీశాడు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రభుత్వ సహకారంతో సొంత స్టూడియో పద్మాలయ స్టూడియోస్ను హైదరాబాద్లో నెలకొల్పాడు. దర్శకుడిగాను పదహారు సినిమాలు తీశాడు. కృష్ణ నటించిన పలు సినిమాలు తెలుగులో కొత్త సాంకేతికతలు జనాలకు పరిచయం చేశాయి. తెలుగులో తొలి James Bond cinema Goodachari one one six, తొలి కౌబాయ్ సినిమా మోసగాళ్లకు మోసగాడు, తొలి ఫుల్ స్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి డెబ్భై ఎంఎం సినిమా సింహాసనం వంటివి కృష్ణ నటించిన సినిమాలే. వీటితో పాటుగా పండంటి కాపురం, దేవుడు చేసిన మనుషులు, పాడి పంటలు, ఈనాడు, అగ్నిపర్వతం వంటి సూపర్ హిట్ సినిమాలు ఉన్నాయి. ప్రధానంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరు పంతొమ్మిది వందల ఎనభై ఐదు మధ్యకాలంలో కృష్ణ కెరీర్ అత్యున్నత దశకు అందుకుంది. పంతొమ్మిది వందల అరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల తొంభై ఐదు వరకు కృష్ణ సగటున పదేళ్లకు వంద సినిమాలు అంటే ఏడాదికి పది సినిమాల చొప్పున మూడు వందల సినిమాలు పూర్తి చేశాడు. ఇందుకోసం మూడు షిఫ్టుల చొప్పున వేగంగా సినిమాలు పూర్తి చేసేవాడు. తాను బీఏ చదువుతున్న రోజుల్లో ఏలూరులో అక్కినేని నాగేశ్వరరావు జరిగిన సన్మానం దొరికిన ప్రజాదరణ చూసి సినిమా రంగంలోకి రావాలని నిర్ణయించుకున్న కృష్ణ అత్యంత వేగంగా తాను ఆశించిన ప్రజాదరణ సాధించాడు. కృష్ణకు రికార్డు స్థాయిలో రెండు వేల ఐదు వందల అభిమాన సంఘాలు ఉండేవి. అతను అత్యున్నత దశలో ఉండగా ఒక సినిమా శతదినోత్సవానికి ఆంధ్రప్రదేశ్ నుంచి మద్రాసుకు ముప్పై వేల మంది అభిమానులు స్వచ్ఛందంగా నాలుగు వందల బస్సుల్లో తరలివచ్చారు. కృష్ణకు అల్లూరి సీతారామరాజు చిత్రానికి ఉత్తమ నటుడిగా నంది పురస్కారం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అందించింది. అతనికి ఫిలింఫేర్ సౌత్ జీవిత సాఫల్య పురస్కారం, ఎన్టీఆర్ జాతీయ పురస్కారం, ఆంధ్ర విశ్వవిద్యాలయం గౌరవ డాక్టరేట్, పద్మభూషణ్ పురస్కారం లభించాయి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి కాంగ్రెస్ సమర్థకుడిగా వ్యవహరించిన కృష్ణ ఎన్టీఆర్ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సినిమాలు చేశాడు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏలూరు నియోజకవర్గం నుంచి లోక్సభ సభ్యునిగా గెలుపొందాడు. కృష్ణ కుటుంబం నుంచి కుమారులు మహేష్ బాబు, రమేష్ బాబు, కుమార్తె మంజుల సినిమా రంగంలోకి వచ్చారు.
తోటి నటి అయిన విజయ నిర్మలను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ప్రేమించి రెండవ పెళ్లి చేసుకున్నాడు. కుమారుడు మహేష్ బాబు పలు విజయాలు అందుకుని ప్రేక్షకుల నుంచి సూపర్ స్టార్ అన్న తండ్రి బిరుదును పొందాడు. విజయ నిర్మల అత్యధిక చిత్రాలు దర్శకత్వం వహించిన మహిళా దర్శకురాలిగా నిలిచింది. రెండు వేల పది దశకంలో కృష్ణ నట నటన మంచి ప్రశంసలను అందుకుంది. కృష్ణ గారు కార్డియాక్ అరెస్టుతో గచ్చిబౌలిలోని కాంటినెంటల్ ఆసుపత్రిలో ఐసీయూలో చికిత్స పొందుతూ రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేనున ఆరోగ్యం విషమించడంతో మరణించారు.
వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్కి సపోర్ట్గా ఉండండి. జై హింద్.